నమస్తే, న్యూస్ కు స్వాగతం. టీచర్స్ డే గురు పూజోత్సవం రంగంపేట మండలం ఈలకొలను గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఘనంగా గురు పూజోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. గురు పూజోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ సర్పంచ్ కడిమి సాయిబాబు, జనసేన రంగంపేట మండల ప్రధాన కార్యదర్శి యజ్జు సుబ్రహ్మణ్యం నాయుడు, బీజేపీ కార్యదర్శి కడిమి మణికంఠ గోవింద్, నాయకులు తిట్టిశెట్టి తమ్మిరాజు స్వామి, ఎజ్జు సూరిబాబు, ఎర్బండి సూరిబాబు, ఎర్బండి సతీష్, మేడిశెట్టి సత్యబాబు, తిక్కిశెట్టి శివ, కురుకూరి దుర్గారావు, విద్యా committee chairman Ejju Macharamani, vice chairman Madaka Appajirao, MPP school విద్యా కమిటీ చైర్మన్ తిక్కిశెట్టి వెంకటేష్, తూర్పు గోదావరి జిల్లా బీసీ సంఘం కార్యదర్శి అంచురి అరుణ్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
గత 7 సంవత్సరాలు ఇలాంటి అకేషన్ మేము చూడలేదు. ఇది చాలా మంచి సాంప్రదాయానికి నాంది పలికారు. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాలలో టీచర్స్కి సమాజంలో గౌరవం బాగా తగ్గించడం జరిగింది. అంటే న్యూస్ పేపర్లో వచ్చి రకరకాల సందర్భాల్లో టీచర్లని అవమానిస్తూ మాట్లాడడం లేకపోతే ట్రీట్ చేయడం అలా జరిగింది. కానీ ఇది మంచి సాంప్రదాయానికి నాంది. ఈ విధంగా అయినా టీచర్ల పట్ల గౌరవం పెరుగుతుందని ఆశిస్తున్నాను. అలాగే గ్రామ ప్రజలు మా మీద పెట్టుకున్న ఈ ఆశలను మేము తప్పకుండా నెరవేరుస్తాము. వాళ్ళ ఆశలను వమ్ము చేయము. అలాగే ఈలకొలను గ్రామాన్ని మండలంలో కాకుండా ఈస్ట్ గోదావరి డిస్టిక్లోనే మంచి పేరు తీసుకొచ్చే విధంగా స్టూడెంట్స్ని తీర్చిదిద్దుతామని హామీ ఇస్తున్నాం. Thank you very much.
పాఠశాల ఈలకొలనందు సెప్టెంబర్ 5 గురు పూజోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు గ్రామ పెద్దలందరూ జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులందరూ పాఠశాలకు ఇచ్చేసి గురువుల్ని చాలా గతంలో లేని విధంగా ఘనంగా సత్కరించడం జరిగింది. చాలా గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల ఉపాధ్యాయులందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చాలా గౌరవభావంతో ఉపాధ్యాయుల్ని గౌరవించారు ఈ గ్రామస్తులందరూ. దీనికి ముఖ్యంగా జనసేన నాయకులు సుబ్రహ్మణ్య నాయుడు గారు ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపించారు. ఈ కార్యక్రమంలో కడిమి సాయిబాబు గారు, తిక్కిశెట్టి రమిరాజు గారు, అలాగే ఎజ్జు సూరిబాబు గారు, కడిమి గోవింద్ గారు, పాఠశాల ఎస్ఎంసి చైర్మన్ గారు మాచర్మణి గారు, అలాగే వైస్ చైర్మన్ గారు అప్పాజీ గారు అందరూ పాల్గొని కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇలాగే మా గురువులందరికీ ఈ తోడ్పాటుని మేము జీవితాంతం గుర్తుపెట్టుకొని చక్కగా మా విధులు నిర్వహిస్తామని, వారి సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా మాకు అందించాలని కోరుకుంటూ సెలవు.
ఈ గురు పూజోత్సవం సందర్భంగా మమ్మల్ని ఈ విధంగా ఘనంగా సత్కరించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు. ఈ కనీవిని ఎరుగని రీతిగా ఇంత ఘనంగా కూటమి సభ్యులందరూ, బీజేపీ వారైతేనేమి, టీడీపీ వారైతేనేమి, జనసేన సైనికులైతేనేమి, మీరందరూ కూడా మమ్మల్ని ఈ విధంగా ఘనంగా సత్కరించినందుకు మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈ విధంగా ఈ ఊర్లో చిన్నపిల్లలకి ఈ విధంగా గురువుల్ని సత్కరించాలి, ఈ విధంగా చేయాలి అనేసి మీరు ఇప్పటి నుంచి కూడా మీరు చేసి పిల్లలకి నేర్పుతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగానే మీరు ఇంకా మంచిగా, మేము ఈ బాధ్యతను ఇంకా మంచిగా నిర్వర్తిస్తామని సభాముఖంగా మనం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.